పంటకాలం సార్, ఇది పంటకాలమనా?
ఇక్కడ దాకా బ్రాంచి, ఇక్కడ దాకా బ్రాంచి, బ్రాంచి నుంచి 2 బోధులు చీలినాయి.
4వ నెంబర్ బ్రాంచి పంటకాలం స్వామి. ఇక్కడ దాకా బ్రాంచి, ఇక్కడ నుంచి ఊరు ఈ చివరి దాకా స్వామి.
అది ఎదుగు ఆ చెట్టుల దాకా పోవాలి, ఆ క్రైన్ దాకా పోవాలి.
ఆధార పరిస్థితి ఏంటి? ఆధార పరిస్థితి ఏంటి అసలు కాలువ?
మొత్తం ఇంజన్లే స్వామి.
నీరు కూడా ఎవరు దవ్వుకాడే,
ఏం స్వామి
నీరు దవ్వరు ఎవరు,
వాటర్ వస్తే ఫుల్ అండి, గట్లు నిండేయి.
రైతులన్నా తవ్వుకోవాలి సార్ వాస్తవంగా.
వాటర్ రాకేగా స్వామి,
వాటర్ వస్తే నిండేయి, గట్లు తడిచేయి, వాటర్ రాక.
లేకపోతే ఈ గట్లు
ఏమొస్తుంది దీంట్లో అసలు?
పని పథకం వాళ్ళు 2 సార్లు చేసుకున్నారు ఆ వచ్చే కూర్చుని పెట్టుకోవడానికి.
మునిగిపోతాయి స్వామి.
ఇది పంట కాలువ.
ఇది పంట కాలువ స్వామి.
ఇది 4వ బ్రాంచి సార్, ఇదిగో ఇక్కడ దాకా బ్రాంచి లెక్క.
4వ నెంబర్ బ్రాంచి ఇది స్వామి. ఇక్కడ నుంచి ఈ చీలిక ఇక రైతులకి ఊళ్ళో ఇవన్నీ
ప్రధానా
డబల్ డబల్ లిఫ్ట్లు వేసి పెట్టాం స్వామి మురుగు నుంచి.
ముందు నుంచి ఉంది కదా
కొద్ది బల్లగాడు ఉంది స్వామి, ఎదర బల్లగాడు ఉంది ఎదర.
నీళ్ళేమొస్తాయి కాలువలకి? కాలువలకి ఏమొస్తుంది సార్ నీళ్ళు?
కాదు, నువ్వు నీ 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 చేనేది అదేనా?
ఇదే స్వామి
ఎంత మనుషులు మంద 3 ఎకరాలు వేసాం సార్,
3 ఎకరాలా?
అంత ఎండిపోయింది.
బాజు బాజు భాష బాజు కృష్ణ ఎటు
అటు వెళ్దాంరా బాబటు, చేలోకి వెళ్దాం అన్నట్టు, అటు నుంచి అటు వెళ్దాం.
స్వామి. కాదు కాదు, బల్లగాడు ఉంది స్వామి. దిగుతారా? దిగితే దిగండి,
అది కూడా చూడొచ్చుగా.
ఓకే ఓకే, భలే
నూకలేరేమని
పంట కాదు కదా, పంట కాలువ కూడా చూడొచ్చు కదా అని. ఏం పర్లేదు, ఏం పర్లేదు,
చిన్నగా దూకండి,
ఏం కాదు, వదిలేసాను, కూర్చో,
సార్. ఇక్కడ
ఫ్రీగా ఉండండి.
No problem. మీరు జాగ్రత్త అక్కడ అదంతా.
మీరు అట్లా అటు వెళ్దాం.
కొద్దిగా ఒకటే
ఈ మొదట్లో
లైట్గా వర్షం పడింది, నానింది వాగులో. కొద్దిగా ఒకటికి పండి స్వామి, పొడిగానే
ఇటు వెళ్దాం, ఇటు వెళ్దాం, చేలోకి వెళ్దాం. ఇది ఎంత పనికిరాదు సార్.
స్వామి. ఈ అంచుకు రండి,
ఎటు
ఈ అంచుకు రండి.
ఇట్లా ఇటు నుంచి వెళ్దాం సార్, లోపల నుంచి వెళ్దాం, పర్లేదు.
పర్లేదు, ఏం కాదు, బురద ఉంటే ఏముంది లేదు, మామూలే, ఏముంది.
ఏం కాదులే, ఎందుకంటే చేయని పరిస్థితి అది, ఇంకేంది పనికిరాదు ఇది.
ఏదో లైట్గా మొన్న జల్లు కురిసింది కాబట్టి.
అందువల్ల కొంచెం
ఇప్పుడు ఈ రైతు ఎవరు?
మేడం అక్కాయి స్వామి ఏది?
ఎవరు
పిలిపించా.
అక్కాయి స్వామి ఎటు? అక్కాయి స్వామి ఏది? అక్కాయి స్వామి ఇటురా ఇటురా. వస్తుంది వస్తుంది స్వామి.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి, రైతులు రాని, రైతులు రానిండమ్మా, వెనకాల నుంచి రైతులు రానండి పాపం.
రైతులు వచ్చారు స్వామి.
ఎంత సార్ అంటారు
అక్కాయి స్వామి,
మరి సార్, ఆయనకు ఒక 5 నిమిషాలు పర్సనల్గా మాట్లాడుతాను.
ఓ స్వామి రా.
చర్చి పడేసారు
మీరేనా?
ఈ స్వామిదే స్వామి, భర్త లేడు స్వామి.
ఈ అమ్మాయి.
కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, రైతుల వరకు ఇవ్వండి.
ఇటు బురద
పర్లేదు పర్లేదు.
ఆగండి ఆగండి ఆగండి.
ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు ఇది?
ఇదే స్వామి.
ఇదే
దీని పరిస్థితి అది, దీని పరిస్థితి అది.
పక్కరా, ఇటు వచ్చే, ఇటు వచ్చే, ఇటు వచ్చే.
పొడిగా ఉంది కొద్దిగా ఇటు రండి అన్న.
చేలో
ఎటు అటు సైడా?
పొడిగానే ఉంటుంది స్వామి.
వెళ్దాం వెళ్దాం.
ఇక అది పొట్టరాదు, ఏముందని
ఇక లేదు స్వామి.
ఇంక అయిపోయింది మొత్తం పోయినట్టే.
ఎండిపోయిందండి, ఎండిపోయింది సార్.
ఎన్ని ఎకరాలు వేసావు తల్లి?
మొత్తం 2 ఎకరాలున్నరండి. అది ఒకటి.
3.5 స్వామి. ఆ సైడ్ ఈ సైడ్ ఇదే
మీది కూడా 4వ బ్రాంచ్ కెనాల్ కిందనా?
నాలుగో బ్రాంచ్.
ఏమి అందించలేదు అసలు ఇప్పటివరకు.
ఏ ఒక్క చుక్క నీళ్ళు రాలా.
ఏం సుక్క రాలేదండి, సుక్క రాల,
బొట్టుతో బొట్టు రాలా స్వామి.
బొట్టుతో బొట్టు రాలా. రోజు రావటం తిరిగిపోవటం, రోజు రావటం తిరిగిపోవటం.
ఏమంటారు? ఏమంటారు మరి? మొన్న కాలువ వదిలేసాం, 3000 క్యూసెక్లు ఇచ్చాం, 2000 క్యూసెక్లు ఇచ్చామన్నారు.
లేదు, లేవండి, ఒక్క చుక్క కూడా
ఒక్క చుక్క కూడా లేదండి నీళ్ళు,
బొట్టు కూడా ఇవ్వలే స్వామి.
రాలేదండి.
ఒక్క చుక్క కూడా లేవు. నీళ్ళు ఇస్తే 3000కి చెక్కులు ఇస్తే మేము చేలు తడుపుకునే వాళ్ళం.
చేలు తడుపుకుంటాంగా,
మాకు చుక్క నీళ్ళు లేవు, చుక్క
పై వాళ్ళకే సరిపోతుంది స్వామి.
ఇంజిన్లు పెట్టుకొని అక్కడ కాలువ వెంబటోళ్ళకి సరిపోతున్నాయి కానీ ఇక్కడికి రావట్లే అసలు.
నీళ్ళు లేవు. ఆ వచ్చిన మొగదల్లో కాసినుంటే ఇంజన్లోళ్ళు లాక్కుంటున్నారు. ఇంకా ఇక్కడికి నీళ్ళు అనేది ఒక చుక్క రాలేదండి.
పెనుమూలు పెనుమూలు కొండ్రోలు లాక్కుంటున్నారు.
ఎదబెట్టిన కాడి నుంచి ఆ దేవుడు పోసిన దారకంతోనే ఇది మొలిసింది, ఇక అలానే ఉంది పరిస్థితి.
ఇక అంతే
అంతే ఆగిపోయింది స్వామి.
అప్పుడు వేసినప్పుడు
ఆగిపోయింది. అప్పుడు వర్షం పడ్డప్పుడు, ఎదబెట్టినప్పుడు వర్షం పడ్డప్పుడే ఇంకా అసలు నీళ్ళే రాల.
చిన్న పెనుమూలు లాగేస్తున్నారు, కొండూరు పెనుమూలు
అటే పోతున్నాయి.
పెనుమోలు కొండూరు ఇక వచ్చిన కొంత
అన్నీ లాగేస్తున్నారు సార్. ఆ వచ్చి కాసిన కూర్చుని కాజీపేట
కాదు సరే,
కాజీపేట
కొలకలు
అంటే దేనికి దానికి ఇప్పుడు వారబందీ అన్నప్పుడు ఏంటి దాని అర్థం?
అవి మామూలుగా అది
అవునా కాదా?
అంతే సార్.
అవసరాన్ని బట్టి రైతుల దగ్గరికి వచ్చి కనుక్కొని చేయాల్సిన బాధ్యత ఉంటుంది కదా ప్రభుత్వానికి.
3వ నెంబర్ బ్రాంచి అయితే స్వామి అసలు తొక్కి 4 రోజులు తొక్కారు స్వామి, 5
ఎవరూ లేరు,
ఇది కూడా సార్ కనిపిద్ది, ఇది అవిసిపోయిద్ది ఇక అంతే.
రోజులు తొక్కేసేసారు.
పోయినట్టే ఇంకా అది.
పోయినట్టే,
ఇక లేదు స్వామి, ఇక
పోయినట్టేనండి.
పనికిరాదు.
లేదు.
ఎండిపోయింది సార్ ఇక.
కొంచెం ముందర, కొద్దిగా ముందర
ఇది ఏమైంది? రైతు భరోసా కేంద్రాలు ఏమైనాయి మీ జిల్లాలో,
ఉంటాను
ఏమైనాయండి అయ్యి?
మీ ఊర్లో?
అది
ఈ క్రాప్ సార్, ఈ క్రాప్ మాత్రం చేశారు, ఒక్క రాళ్ళ పొలం. ఈ క్రాప్ మాత్రం మీరు అక్కడ రండి చేస్తున్నా ఉన్నారు, వెళ్ళా చేపించాం.
రండి మాట్లాడదాం. దాతలేదా? మీ పేరమ్మా?
వెంకటరమణ,
వెంకటరామన్న.
రాగం వెంకటరమణ.
ఎండిపోయింది
రాగం వెంకటరామన్న. ఏమండి? అవునా
ఇదంతా పొడిదే స్వామి. ఇక
అంతా పొడి ఎండిపోయింది.
సార్, మీరు అందరు జాగ్రత్త, మీరు రివర్స్ వెళ్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళండి. వస్తా, తీసుకెళ్తా బాబా. ఆమెగా
నేనే.
ఆమదేశం.
నేను వస్తాను, ఇటు వస్తాను, ఒక్క నిమిషం ఉండండి. దమ్మా
ఈ రైతుది స్వామి, ఆ పక్కన ఈ రైతుది.
కొంచెం కొంచెం మనాళ్ళు ఇటు వచ్చేసేయండి అమ్మా. ఫ్లాగ్లే వద్దమ్మా, ఇటు వచ్చేసేయండి, ఇటు వచ్చేసి అటు వెళ్దాం దమ్మా.
పండి.
వస్తాను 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 వస్తాను.